Hello everyone, my world and plants స్వాగతం. ఇది ధార వాటర్ ఫాల్స్కి దారి ఏంటి అంటే, ఇది దారిలో ఎంత బ్యూటిఫుల్ నేచర్ ఉందంటే, ప్రకృతి చూడండి అందాలు అసలు మనం చూస్తుంటే ఎంతో అందంగా అనిపిస్తుంది. ప్రత్యక్షంగా ఇంత ఫాస్ట్గా వెళ్తుంటే మనం తీయలేం, కానీ డిస్టర్బెన్స్ చాలా వస్తుంది. కానీ చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఇది అవే అంత దారి అంతా చూడండి ఎంత అద్భుతంగా ఎక్కడెక్కడో ఎక్కడో ఉన్నట్టు ఉన్నాయి కదా. ఎంత ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. నదులు, పర్వతాలు, జలపాతంకి దారి అంటే ఎంత ఒక కొంచెం ఏదన్నా కష్టపడిందే ఏది దొరకదు. అలాగే జలపాతాలు చూడాలని వెళ్ వెళ్ళటానికి కూడా అభయారణ్యాల నుంచి ఒక అంటే ఆ ప్రకృతి ఆ వంపుల్లో నుంచి వాటర్ ఫాల్ జలపాతం అక్కడక్కడ ప్రవహిస్తుంది. దారి పొడుగునా కొంత అంటే చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా బాగుంది ఇక్కడ. అంటే ఫస్ట్ టైం అన్నమాట నేను ఆంధ్రాలో వాటర్ ఫాల్ చూడటం. చాలా అంటే మహారాష్ట్రలో చాలా చూశాను, అక్కడ ఎక్కువ ఫేమస్ ఇదే ఉంటాయి కదా. ఇంకా నార్వేలో అయితే ఇంకా అడుగడుగున పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ ప్రతి మూమెంట్లోనూ నార్వేలో అయితే నేను అవి కూడా చూశాను. ఫస్ట్ టైం అన్నమాట ఆంధ్రాలో ఇలాంటి ప్లేస్ చూసాం. అంటే ఈ దారిలో వెళ్తూ మధ్యలో వాటర్ ఫాల్కి ముందు మేము పిరమిడ్ ఆశ్రమం కూడా ఉంది. అంటే ధ్యానం, శ్వాస మీద ధ్యానం పెట్టేది ఉంటుంది కదా, అది కూడా అక్కడ కూడా వెళ్ళాము. ఇవన్నీ చూసుకొని వచ్చి ఇవన్నీ చూసేటప్పటికి చాలా ధ్యానం ఇది కూడా ఉంది. ప్రతిదీ చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఈ వాటర్ ఫాల్ చాలా పెద్దది, చాలా చోట్ల ఉంది. మీరు చూస్తే తెలుస్తుంది. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. మీరు కావాలంటే ఇది వెళ్ళొచ్చు. ఇది చాలా బాగుంది, ఎంజాయ్ చేయండి. ధారా వాటర్ ఫాల్స్.
ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంత అద్భుతమైన ప్రకృతిని కూడా మీరు చూసి ఆస్వాదించి హ్యాపీగా ఉండొచ్చు. <laughs> హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. ఓకేనా?
భైరవ తంత్రంలో మహాదేవుడు మహాదేవుడు అంటే ఆ పరమేశ్వరుడు, మహాదేవికి అంటే పార్వతీమాతకు నూట పన్నెండు రకాల ధ్యాన పద్ధతులు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కానీ ధ్యానము అంటే సింపుల్ my dear friends.
మన మనస్సు ఏదేదో ఏదేదో ఆలోచిస్తూ ఉంటుంది. మన బుద్ధి కూడా రకరకాల విషయాలతో ఉంటూ వస్తుంది. సో ఈ మనస్సుని బుద్ధిని తీసుకుని వచ్చి ఏదైతే ప్రాణము ఉందో, ఆత్మ అన్న పదం మనం వాడచ్చు, మీరు ప్రాణము అనైనా వాడచ్చు. ఏది ఉంటే మీరు ఉంటున్నారు, ఏది లేకపోతే మీరు లేరు, అదే ప్రాణం కదా. దాన్నే మనం ఆత్మని అంటాము, బ్రహ్మ. హాయిగా చేతి వేళ్ళల్లో చేతి వేలు పెట్టుకోవాలి, కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. ఎందుకు చేతి వేళ్ళలో చేతి వేలు పెట్టుకోవాలి, కాళ్ళు క్రాస్ చేయాలి అంటే ఒక ఎనర్జీ సర్కిల్ అనేది పూర్తి అవుతుంది. మానవుని దేహం అంతా కూడా అణువులతో నిండిపోయి ఉంది. ప్రతి అణువు కూడా శక్తివంతంగా ఉంటుంది. మనం ధ్యానం చేసినప్పుడు మనలో ఉన్న శక్తి వస్తుంది, విశ్వమయ ప్రాణశక్తి కూడా వస్తుంది. వచ్చింది బయటకి వెళ్ళిపోకుండా ఇలా చేతులు ఇలా, అందుకని చేతి వేలు చేతి వేలు పెడతాము, హ్యాండ్స్ లాక్ చేస్తాము, లెగ్స్ లాక్ చేస్తాము, ఈ కళ్ళు మూసుకుంటాము, ఎనర్జీ బయటికి వెళ్లకుండా. అలా చేసినప్పుడు సహజంగా గట్టిగా శ్వాస తీసుకోవాల్సిన అవసరం లేదండి. అలా న్యాచురల్గానే మీ ఉచ్ఛ్వాస, బయట ఉన్న గాలి ఉచ్ఛ్వాసగా మారి లోపలికి వెళ్తుంది. ఎక్కడి దాకా వెళ్తుంది ఆ ఉచ్ఛ్వాస? ఆ ఉచ్ఛ్వాసను గమనించడం, లోపల ఉన్నటువంటి శ్వాస బయటికి వెళ్తూ ఉంటుంది కదా, నిశ్వాస, నిశ్వాసని గమనించండి. ఉచ్ఛ్వాస
పిరమిడ్ రావాలి.